I GOT కర్మయోగిలో మేఘ విస్ఫోటనం మాడ్యూల్కు సంబంధించి వీడియో చూసిన తర్వాత అసెస్మెంట్కు సంబంధించిన క్వశ్చన్లను ఇప్పుడు చూద్దాం. కింద అసెస్మెంట్ను టచ్ చేస్తే స్టార్ట్ అసెస్మెంట్ అని ఉంటుంది. దాన్ని టచ్ చేస్తే ఫస్ట్ క్వశ్చన్ వస్తుంది. మేఘ విస్ఫోటాల వల్ల నేల కుళ్ళకు లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉండే భూభాగ లక్షణం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి పర్వత శిఖరాలు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే సెకండ్ క్వశ్చన్ వస్తుంది. సెకండ్ క్వశ్చన్, మేఘ విస్ఫోటాల సమయంలో తీసుకోవాల్సిన చర్య ఏమిటి? ఆన్సర్ వచ్చేసి రేడియో వినడం మరియు స్థానిక వీడియో ద్వారా సమాచారం పొందడం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే మూడో క్వశ్చన్ వస్తుంది. మూడో క్వశ్చన్ వచ్చేసి కొండ ప్రాంతాల్లో మేఘ విస్ఫోటాల ప్రభావం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి నేలకొల్లు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే నాలుగో క్వశ్చన్ వస్తుంది. ఎత్తైన ప్రదేశాల్లో మేఘ విస్ఫోటాలు ఎందుకు ఎక్కువగా జరుగుతాయి? ఆన్సర్ వచ్చేసి వేగంగా ఆవిరి అవ్వడం. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే ఐదో క్వశ్చన్ వస్తుంది. ఐదో క్వశ్చన్ వచ్చేసి మేఘ విస్ఫోటాల సమయంలో ఎలక్ట్రానిక్ పరికరాలను ఎలా నిర్వహించాలి? ఆన్సర్ వచ్చేసి విద్యుత్ ప్రమాదాలు నివారించేందుకు ప్లగ్ను తీయండి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే ఆరో క్వశ్చన్ వస్తుంది. ఆరో క్వశ్చన్ వచ్చేసి పట్టణ ప్రాంతాల్లో మేఘ విస్ఫోట ప్రభావాన్ని పెంచే అంశం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి నీటిపారుదల వ్యవస్థ బలహీనంగా ఉండటం. దీన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే మనకు ఏడో క్వశ్చన్ వస్తుంది. ఏడో క్వశ్చన్ వచ్చేసి మేఘ విస్ఫోటాలు వాలువలు మరియు నదీ తీరాలపై సాధారణ ప్రభావం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి నీటి ఒత్తిడితో మాయమవుతాయి లేదా విరుగుతాయి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే ఎనిమిదో క్వశ్చన్ వస్తుంది. ఎనిమిదో క్వశ్చన్ వచ్చేసి మేఘ విస్ఫోట సమయంలో కిటికీలు మరియు తలుపుల వద్ద ఉండకూడదని చెప్పే ప్రధాన కారణం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి గాజు పగలడం లేదా బలమైన గాలుల వల్ల గాయాల నివారణకు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ను క్లిక్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది. తొమ్మిదో క్వశ్చన్ వచ్చేసి విపత్తు సమయంలో ప్రజలకు హెచ్చరికలు అందించడానికి ఉపయోగించే మొబైల్ యాప్ ఏది? ఆన్సర్ వచ్చేసి సచేత్. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ని క్లిక్ చేస్తే పదో క్వశ్చన్ వస్తుంది. నష్టాలు లేకుండా మేఘ విస్ఫోటాలను గుర్తించడానికైన ప్రధాన మార్గం ఏమిటి? ఆన్సర్ వచ్చేసి ప్రవాహాల్లో నీటి ప్రవాహం పెరగడం.
దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదకొండవ క్వశ్చన్ వస్తుంది. మేఘ విస్ఫోట సమయంలో లోతైన ప్రాంతాలను ఎందుకు నివారించాలి? ఆన్సర్ వచ్చేసి ఆకస్మిక వరద ప్రభా ప్రమాదాన్ని తగ్గించడానికి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పన్నెండవ క్వశ్చన్ వస్తుంది. పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి మేఘ విస్ఫోటానికి కారణమయ్యే వాతావరణ ప్రక్రియ ఏమిటి? ఆన్సర్ వచ్చేసి వాతావరణ అస్థిరత. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదమూడవ క్వశ్చన్ వస్తుంది. మేఘ విస్ఫోటానంతరం సాధారణంగా జరగని పరిణామం ఏది? ఆన్సర్ వచ్చేసి ఎండలు. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పద్నాలుగో క్వశ్చన్ వస్తుంది. మేఘ విస్ఫోట భద్రతకు సంబంధించిన సరైన చర్య ఏది? ఆన్సర్ వచ్చేసి వరద రహదారులు వాహనాలు నడపడం నివారించండి. దాన్ని టచ్ చేసి నెక్స్ట్ క్లిక్ చేస్తే పదహైదో క్వశ్చన్ వస్తుంది. పదహైదో క్వశ్చన్ వచ్చేసి భారీ వర్షపాతం సమయంలో ఖాళీ చేయుటకు ఎప్పుడు సిద్ధంగా ఉండవలసిన ఏమిటి? ఆన్సర్ వచ్చేసి ఆశ్రయ స్థలం. దాన్ని టచ్ చేస్తే సబ్మిట్ అని వస్తుంది. సబ్మిట్ని క్లిక్ చేస్తే do you want submit అని వస్తుంది. ఎస్ టచ్ చేయాలి. టచ్ చేస్తేనే కొంచెంసేపు వెయిట్ చేయమంటుంది. వెయిట్ చేసిన తర్వాత మన క్వశ్చన్లు ఎన్ని కరెక్ట్ అయినాయి, ఎంత పర్సెంటేజ్ అనేది వస్తుంది. ఇక్కడ పదహైదు కరెక్ట్ అయినాయి, హండ్రెడ్ పర్సెంట్ పర్సెంటేజ్ వచ్చింది. Thank you friends.